ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి, హత్య యత్నం, ఆయన్ని హత్య చేయాలని చెప్పి ఓ ప్రయత్నం మీద దాడి జరిగింది. ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. గత కొన్ని రోజులుగా ఇడుపులపాయ నుండి బయలుదేరిన బస్సు యాత్ర రోజు రోజుకి లక్షలాది మంది జనం రోడ్డు మీదకి వస్తున్నారు. జనం నీరాజనాలు పలుకుతున్నారు. ప్రతి గ్రామంలో కూడా, ప్రతి రోడ్డు మీద, ప్రతి టౌన్లో జన సముద్రంలాగా ప్రజలు వస్తూ ఉన్నారు. దాన్ని చూసి ఓరవలేక కుళ్ళుతో, కుతంత్రంతో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి గుండెల్లో రైళ్లు పరిగెత్తి ఈ బస్సు యాత్రని ఏదో రకంగా అడ్డుకోవాలని చెప్పి వాళ్ళ ప్రయత్నం. నిన్న విజయవాడలో ఆయన మీద రాయితోటి దాడి చేశారు. ఆ రాయి కూడా చేత్తో కాదు, దీని మీద ప్రత్యేకంగా ఒక ఎక్స్పర్ట్ని పట్టుకొచ్చారు. ఒక ఎయిర్ గన్ తోటి షూట్ చేశారు. అది నేరుగా వచ్చి కన్ను తగాలి, కన్ను పోవాలి. కన్ను పోతే కొద్ది రోజులు బెడ్ రెస్ట్ తీసుకుంటాడు. ఈలోపు నామినేషన్ టైం కూడా 25వ తారీఖు నామినేషన్ వేస్తారు. కాబట్టి ఈ 10 రోజుల పాటు నామినేషన్ ఆపాలని చెప్పి ఒక దుశ్చర్యతోటి వారి మీద దాడి చేశారు. ఆ దేవుడి దయ వల్ల, ప్రజల దీవెనతోటి ఆ దాడి గురి తప్పి కంటి పైభాగం తగిలింది. కాబట్టి ఇవాళ దేవుడు చూస్తున్నాడు పైనుంచి, ప్రజలు పూర్తిగా దీవెనలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఏం చేయలేరు. దీని వెనకాల, కుట్ర వెనకాల చంద్రబాబు నాయుడు వాళ్ళ పార్టీ వాళ్ళతోటి దాడి ఈ విధంగా చేయించి ఎటువంటి ప్రయత్నాన్ని, కుటిల ప్రయత్నాన్ని చేయాలని చెప్పి అనుకున్నాడు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏది ఏమి చేసినా వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర ఆగదు. ఇది దిగ్విజయంగా జరుగుతుంది. 25వ తారీఖు వరకు ఆయన నామినేట్ చేసేంత వరకు కూడా బస్సు యాత్ర జరుగుతుంది. ఈ ఒక్క రోజు మాత్రం డాక్టర్ సలహా చేత ఈ ఒక్క రోజు బస్సు యాత్ర ఆగిపోయింది. మళ్ళీ రేపటి నుంచి యథావిధిగా గుడివాడ నుండి మళ్ళీ వెస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి నుంచి ఈస్ట్ గోదావరి ఇలా పూర్తిగా ఏదైతే అనుకున్నారో ఆ యాత్ర పూర్తిగా పూర్తవుతుంది. లక్షలాది మంది కాదు, ఇంకా ఎక్కువ మందే, కోట్లాది మంది ప్రజలు దీవెనలు జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. రాబోయే రోజుల్లో తప్పకుండా వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. మళ్ళీ వాళ్ళ దీని గురించి ఎవరు ఏం చేసినా ఇది ఆగదు. చంద్రబాబు నాయుడు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఆయన ప్రజల దీవెన, ప్రజల వాళ్ళ మెప్పు కోసం, ప్రజల ఓట్ల కోసం ఆయన ధైర్యం ఉంటే ముందు రావాలి తప్ప ఈ విధంగా కుటిల ప్రయత్నం చేయొద్దని చెప్పి ఆయన చంద్రబాబు నాయుడు హెచ్చరిస్తున్నాం.
ఖబర్దార్ చంద్రబాబు నాయుడు! జగన్మోహన్ రెడ్డి గారి హత్యా ప్రయత్నాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిపై హత్యా ప్రయత్నాన్ని. ఖబర్దార్ చంద్రబాబు, ఖబర్దార్ చంద్రబాబు, ఖబర్దార్ చంద్రబాబు. ఖండించండి జగన్మోహన్ రెడ్డి గారిపై హత్యా ప్రయత్నాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిపై హత్యా ప్రయత్నాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిపై హత్యా ప్రయత్నాన్ని. జై జగనన్న, జై జగనన్న, జై జగనన్న. ఖండించండి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై హత్యా ప్రయత్నాన్ని, జగన్ గారిపై హత్యా ప్రయత్నాన్ని. జై జగనన్న, జై జగనన్న. ఖబర్దార్ చంద్రబాబు, ఖబర్దార్ చంద్రబాబు, ఖబర్దార్ చంద్రబాబు. ఉదయభాను గారి నాయకత్వం, ఉదయభాను గారి నాయకత్వం, ఉదయభాను గారి నాయకత్వం.